పవర్ స్టార్ పవన్ కల్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన ఎక్కువగా ఒక అంశం మీద విపరీతమైన ట్రోలింగ్ని ఎదుర్కొన్నారు అంటే అది ఆయన మూడు పెళ్ళిళ్ళ గొడవ గురించి. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఇరవై ఎనిమిదేళ్ల వయసు ఉన్నప్పుడే పంతొమ్మిదేళ్ల వయసున్న నందిని అనే అమ్మాయిని ఆవిడ పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత విడాకులు ఇవ్వడం, తర్వాత రేణు దేశాయిని పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత వాళ్ళు విడిపోవటం, అలా ఒక రకంగా చెప్పాలి అంటే ఆయన వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు అయితే మనం చూస్తున్నాం. వీటన్నిటిని పక్కన పెట్టేస్తే ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు నలుగురు పిల్లలు. అయితే రేణు దేశాయ్కి ఒక బాబు పాప, అలాగే రెండవ భార్య అన్నా లెజినోవాకు ఒక పాప ఒక బాబు. ఇక ఈ నలుగురి విషయంలో కూడా మొన్న ఈ మధ్య కాలంలో ఎలక్షన్కి సంబంధించి ఆస్తుల అఫిడవిట్స్ ఇచ్చే సమయంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అకీరా నందన్ అలాగే ఆద్యాల విషయంలో ఏం చేశారు, ఎంత ఆస్తులు రాశారు అనేది కొంత ఇంట్రెస్టింగ్గా మారింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో అది వైరల్గా మారిపోయింది. అయితే ఆయన చెప్పిన లెక్కల ప్రకారం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన పెద్ద కొడుకు అకీరా నందన్కు బ్యాంక్ బ్యాలెన్స్ మరియు ఇతర ఫిక్స్డ్ డిపాజిట్స్ రూపంలో దగ్గర దగ్గర ఎనభై తొమ్మిది లక్షల రూపాయల ఎనభై తొమ్మిది లక్షల నలభై మూడు వేల దాకా ఉండడం జరిగింది. ఇక కూతురు ఆద్య ఆద్య కొణిదెలకు దగ్గర దగ్గర ఎనభై ఏడు లక్షల ముప్పై మూడు వేలు, అలాగే మిగతా ఇద్దరు పిల్లలకి కూడా అంటే అన్నా లెజినోవా భార్యకు పుట్టిన ఇద్దరు పిల్లలకి కూడా ఎనభై ఏడు ఎనిమిది ఎనభై ఎనిమిది లక్షల చిల్లరతో అంటే సుమారుగా అంతే వేసినట్టు తెలుస్తుంది. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన పెద్ద కొడుకు అకీరానందన్ ఆద్యాల పేరు మీద స్థిర చరాస్తులు ఏమీ కూడా లేనట్టుగానే చూపించారు. అయితే రెండవ భార్య అన్నా లెజినోవా పేరు పిల్లల పేర్ల మీద మాత్రం పదకొండు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్టు, అంటే చెరొక పదకొండు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్టు దానిలో వివరించారనమాట. కాకపోతే ఇక్కడ అకీరానందన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక సినిమా వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవటానికి సిద్ధంగా ఉన్న వేళ వాళ్ళకి కావాల్సింది నిజమైన పవర్ స్టార్ అనే ఒక వారసత్వమే కానీ ఆస్తులేమీ అక్కర్లేదు అంటూ ఫ్యాన్స్ పేర్కొంటున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.